Taarak Mehta Ka Ooltah Chashmah.
రే గోలీ.
ఓయ్ Tappu, ఒక చూడు, సెక్రటరీ అంకుల్ ని చెకింగ్ చేస్తున్నారు. మొదలెడదామా?
రెడీ.
సారీ, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను. నా వాచ్ ఇంకా పౌచ్ తీసేస్తాను. ఇప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. టొమాటోస్ తిన్నాను. టమాటాలో ఇంత ఐరన్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. డిటెక్ట్ అయిపోతుంది. గోకుల్ధామ్ సొసైటీకి ఒక్కగానొక్క సెక్రటరీని. నేను ఎప్పుడు రూల్స్ని పాటిస్తాను. అరే బీప్ చెప్తుంది మీరా? మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను. ఆగండి, చెప్పేది మీకే, ఆగండి.
అయ్యయ్యో హాతీ గారు ఉండండి, నేను మీకు హెల్ప్ చేస్తాను.
నేను వస్తున్నా.
ఇంకొంచెం గట్టిగా లాగండి. అమ్మా,
లోపల అల్లరేం చేయరు కదా?
అరే ఏం చేయరు తమ్ముడు,
ఇష్టం వచ్చినట్టు ఆటలేం ఆడరు కదా?
అస్సలు ఆడం తమ్ముడు.
అయితే మీరు వెళ్ళిపోండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు? అవన్నీ చేయటానికే కదా జనం ఇక్కడికి వస్తారు. <laughs> ఓకే రండి ఫ్రెండ్.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఈ అమూల్యమైన అమూల్యమైన పార్కులో చాలా సరదాగా ఉంటది. అదేంటంటే నాకు మాటలు సరిగ్గా రావు, కానీ చేతలు బాగా వచ్చు.
హలో.
ఏ దయా దయా, అయ్యయ్యో దయా ఆగు ఆగు దయా ఆగు. అమ్మా.
చూసావా బాబు, ఆ పెద్ద రంగుల రాట్నం ఎక్కితే నీకు కూడా ఇలాగే కళ్ళు తిరుగుతాయి.
అవును.
ఇంకా ఎవరైనా ఉన్నారా నాకన్నా బలవంతుడు?
హలో బ్రదరు, ఆగు, కాస్త నేను కొడతాను.
ఈ హ్యామర్ తీసుకోండి.
ఇది కాస్త ఎక్కువ బరువుగానే ఉంది.
అయ్యో సుబ్బారావు,
రండి కొట్టండి.
ఓయ్, ఆ సుత్తినిటివ్వు. ఓ, ఇప్పుడు చూస్తాను ఎలా రికార్డు బ్రేక్ కాదు.
కమాన్ సోది బాయ్, రికార్డు బద్దలు కొట్టాలంతే. అయ్యయ్యో,
నేను ప్రపంచాన్ని కుదిపేస్తా.
అరే
హాతీ అన్న, కొంచెం సహాయం చేయి హాతీ అన్న. Thank you హాతీ అన్న, thank you.
అరే పోపట్లాల్, ఇలా ఎగిరిపోయాడంటే
ఇప్పుడు నేను కూడా ఒకసారి ప్రయత్నించి చూస్తాను.
Come on Hathi bhai, come on come on come on. Super super super.
Hey hello.
అరే టికెట్ ఇచ్చే ఆంటీ, నాకు 2 టికెట్లు ఇవ్వరా?
నేను టికెట్లు ఇచ్చేదాన్ని కాదు, నేను world famous national award winner.
అరే వా, సెలబ్రిటీ అనుకుంటా. Madam autograph please.
స్వరాల సామ్రాట్ వాళ్ళ పక్కింట్లో ఉంటాను. ఏ ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి, ఎవరైనా ఆగండి ప్లీజ్.
అరే ఏమైంది ఆంటీ?
మా కుందన్కి అది ఎక్కాలని ఆశగా ఉంది, నాకేమో చాలా భయంగా ఉంది. ప్లీజ్ వీడిని మీతో పాటు తీసుకెళ్తారా?
ఫ్రెండ్స్, చిన్నపిల్లలనైతే Tappu సేన ఈజీగా హ్యాండిల్ చేయగలదు కదా.
ఎస్ Tappu.
ఇంతకీ మీ పేరేంటి?
నా పేరు కుల్కామిని కుతుపాధ్యాయ్ చక్రవర్తి కుష్వాహ అయ్యుండేది, కానీ నా పేరు మున్ని. వాణ్ణి జాగ్రత్తగా చూసుకోండి.
ఆంటీ, నేను బాగా చూసుకుంటాను, నేను బాధ్యత గల పిల్లోణ్ణి.
అరే రే గోలీ, ముందు నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో.
చూసారా, దీని బాధ్యత కూడా నాదే.
ఇదిగోండి, నాకు 5 టికెట్లు ఇవ్వండి. రండి పిల్లలు, వచ్చి మీ టికెట్లు తీసుకోండి.
పద కుందన్, జైంట్ వీల్కి ఎంజాయ్ చేద్దాం.
జాగ్రత్త.
అరే జైంట్ వీల్.
ఓయ్, ఫుల్ మజా వస్తుంది.
ఈ జైంట్ వీల్ అసలు ఎందుకు నడవడం లేదు?
అరే సడన్ గా దీనికి ఏమైంది? పొద్దున్నుంచి బాగానే పనిచేసింది కదా. ఫుల్ స్పీడ్ లో ఒకసారి నడుపుతాను. అరే స్పీడ్ లో పెట్టినా నడవట్లేదే, ఇప్పుడు ఏం చేయాలి?
ఓ అన్నా, ఇది ఎందుకు నడవడం లేదు?
అరే బహుశా నాకు తెలిసి ఎక్కడో ఇరుక్కుపోయినట్లుంది. ఇదిగో కిషోర్ అన్నయ్య, ఒకసారి నువ్వు నీ క్రేన్తో గట్టిగా లాగి చూస్తావా?
నేను ఒకసారి దిగి చూస్తాను అసలు ఏమైందో అని. అరే ఇది ఇప్పుడు పనిచేస్తుంది.
అరే ఇదొక పప్పి.
అయ్యో అయ్యో, ఈ స్పీడ్ అసలు కంట్రోల్ అవ్వడం లేదే, ఇప్పుడు ఏం చేయను?
అరే ఇదెంత ముద్దుగా ఉంది. కుందన్ కుందన్.
ఈ జైంట్ వీల్ చాలా ఫాస్ట్ గా తిరుగుతుంది.
అయ్యో బాబోయ్, ఈ స్లైడ్ చూడడానికి చాలా డేంజరస్ గా ఉంది, నేను చేయలేను.
ఏంటండి ఆగిపోయారు? ఆ స్లైడ్ మీద వెళ్ళండి, చాలా మజాగా ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను చేయలేను, నా వల్ల కాదు. ఆ పైవాడే వచ్చి చెప్పినా నేను ఇక్కడ నుంచి దూకను.
అయ్యో మాధవి, ఇందులో అసలు నీళ్లే లేవు. దేవుడా కాపాడు! పార్ట్స్ అన్ని విరిగిపోయాక ఇప్పుడు వస్తున్నాయి నీళ్లు.
Thank God, ఆ పొడుగ్గా ఉన్న అంకుల్ వల్ల బతికిపోయాం.
ఇప్పుడు నేను తినడం ఎవరైనా ఆపేస్తే ఈ ప్రపంచాన్ని ఎదిరిస్తా. అందుకే నేను సన్నగా అయిపోతున్నాను, నన్ను ఎవరూ తిన్నవటం లేదు.
ఓయ్, ఇది బఫెలో రైడింగ్ గేమ్, కాయిన్ వేయండి.
ఓ పిల్లలు, బుల్ రైడ్ అక్కడ ఉంది. మీరు నిజమైన బుల్ మీద ఎందుకు కూర్చున్నారు?
అరే కుందన్ ఇక్కడే ఉన్నాడు, పట్టేసుకుంటాను.
నా పర్స్ తీసుకుంటున్నావేంటి? డబ్బులు కావాలంటే ఇచ్చేదాన్ని కదా.
Sorry Babita aunty. Kundan, నేను వస్తున్నాను.
ఇదిగో పట్టేసుకున్నాను. రండి ఫ్రెండ్స్, దీంతో ఒక సెల్ఫీ దిగుదాం మనం.
కుందన్ ఎక్కడికి వెళ్ళాడు?
అరే అది పారిపోయింది.
మరి ముందే చెప్పలేదే.
ముందే చెప్తే సెల్ఫీ పాడైపోతుంది కదా.
ఈ పౌచుగోలలో పడి వాడిని మళ్ళీ మిస్ అయ్యాం.
తాతగారు దాన్ని.
ఎంత మంచి భోజనం! నా చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు. నేను సంతృప్తిగా భోజనం చెయ్యొచ్చు.
ఒరే వెధవా, దేశంలో ఎవరికి తిండి సరిగ్గా దొరకట్లేదు, నువ్వు ఇక్కడ కూర్చొని వేస్ట్ చేస్తున్నావా?
హలో, నేను కుందన్ని బాగా బలంగా ఉన్న దేహదారుఢ్యం గల బాడీ బిల్డర్కి ఇవ్వలేదు, పిల్లలకిచ్చాను జాగ్రత్తగా చూసుకోమని.
అరే కుందన్ అక్కడున్నాడు, వెళ్దాం.
ఆహా, నాకు ఇష్టమైన వడ.
అరే కుందన్ ఆగు.
ఆ ఆ ఆ
ఐడియా, పిల్లి సౌండ్ చేస్తే కుక్క అదే వచ్చేస్తుంది.
అరే ఎలకెక్కడి నుంచి వచ్చింది?
అరే అటు చూడండి, కుందన్ కూడా పారిపోయాడు.
Daya వదిన, రింగ్ వేయండి.
ఓకే.
ఆహా, ఈ టాయ్స్ అన్ని కూడా నా దగ్గర టీవీ కొన్నాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తా. కస్టమర్లు పెరగాలి కదా. మంచి ఐడియా ఇచ్చావు Daya.
నానా, వాడు కుందన్, నాకు ఇచ్చేయండి.
అరే లేదు లేదు Tappu, దీన్ని నేను షాపులో పెడతాను.
ఆగండి నాన్న.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఏమండి కొంచెం ఆగండి.
ప్లీజ్ అంకుల్ ఆగండి.
అరే నానా ఆగండి.
అరే నేను ఇవ్వను.
ఆ,
అరే Tappu వద్దు. అయ్యయ్యో, అరే Tappu జాగ్రత్త జాగ్రత్త నాన్న జాగ్రత్త.
అయ్యో అమ్మా, దుర్గమ్మ, Tappu Sena జాగ్రత్త.
అరే Tappu,
ఇందులో ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం వేస్తాను. కొంచెం కారం కూడా తక్కువ ఉంది, అది కూడా వేస్తాను. వీల్లేదు.
మీరు ఇక్కడున్నారా? నేను మిమ్మల్ని పర్వతాల మీద, సముద్రం లోపల, బిల్డింగ్లో, కుటీరంలో నేను అసలు వెతకలేదు. ఇక్కడే ఎదురు చూస్తూ ఉన్నాను.
ఈవిడ మనకు టీచర్ కాలేదు కాబట్టి మంచిదయ్యింది. మొత్తం సిలబస్ అంతా చదివించేసి చెప్తుంది ఇప్పుడు ఇవి ఎగ్జామ్లో రావు అని.
ఇదిగోండి మీ కుందన్.
ఓ thank you. Hello, మా కుందన్కి ఆ జెయింట్ వీల్ ఎక్కడం అంటే చాలా ఇష్టం. నాకేమో చాలా భయం వేస్తుంది. ప్లీజ్ మీరు మా కుందన్ని మీతో పాటు తీసుకెళ్తారా?
Okay madam.
ఇలాగే మేళాలో కుందన్ని ఎవరికో ఒకరికి అప్పచెప్పేస్తాను. అప్పుడే నేను హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు.
నిజానికి మనం చాలా లక్కీ. ఈ స్టంట్స్ అన్ని మన పేరెంట్స్ చేయనిచ్చే వాళ్ళే కాదు, కానీ కుందన్ వల్ల మనం ఇది చేయగలిగాం.